దామసభ నాయకులు ఎవరున్నా వేదికపైకి రాగలరని కోరుచున్నారు. బేగరి యాదమ్మ గాజులపల్లి నాయకులు ఎవరున్నా వేదికపైకి రాగలరని కోరుచున్నారు. గారు తర్వాత కల్కూర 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 నాయకులు ఎవరున్నా ముందుకు
మా పల్లె పొద్దు పొడుపు గడ్డం ప్రసాదన్నరా, మా పేదల గడపకు తోరణమయ్యేరా, మచ్చలేని నేతగా ఎదిగినాడురా, మా అందరి హృదయాలను గెలిచినాడురా.
కుమారి కోటి మర్పల్లి మొక్కలు పార్వతమ్మ
కోరి వచ్చినోళ్లకు చేస్తాడు సాయం, నమ్మి నడిచేటోళ్లకు ఇస్తాడు ధైర్యం.
మర్పల్లి పదకొండు చెట్లు ఉన్నాయి.
ప్రాంత ప్రగతికై అలు పెరగని ఆ పయనం, వెనకడుగు వేయని పోరాడే నైజం.
మసివేల వీరన్న, బయళ్ళ పుల్లారి,
ప్రేమ గల్ల ప్రసాదన్న పేద జనం మనిషి వన్న ఎల్లమ్మ ఎల్లయ్యల కన్న బిడ్డవు.
చంద్రయ్య నరసమ్మ,
వికారాబాదు జనం గుండె చప్పుడు, మీ సైన్యమై ఉంటాము ఎల్లప్పుడూ.
బిల్కల్ బిల్కల్ వాళ్ళు ఎవరున్నా వేదికపైకి రాగలరని.
ఏదైతే గరీబులకు లబ్ధి తీసుకొని చైతన్యవంతులు చేసి సమాజంలో తలెత్తుకొని తిరగాలని చెప్పేసి ఆ రోజు మన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నంట ఉండి, ఇంకోటి గొప్పగా చెప్పాలంటే మహిళలకు.
ఇవ్వడానికి కొంచెం ఆలస్యమైంది. అందరు అందరూ మహిళలు, ఈ వచ్చిన నాయకులందరినీ క్షమించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిగతా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సురేష్ గారు, ఎంఆర్ఓ గారు, మల్లేష్, రవీందర్ గారు, సలీం, లడ్డు, నరసమ్మ, సంజీవరెడ్డి, మన వెంకట్. మిగతా మళ్ళీ మ్యారేజ్లు అయినప్పుడు పిల్లలకు మేము మళ్ళీ ఉంటాం కదా, మూడు సంవత్సరాలు మేమే ఇస్తాం కదా. ఇంతకుముందు అంటే వికారాబాద్ పోయి తెచ్చుకునేటోళ్ళు, ఇది ఎవరి పాత ఎమ్మెల్యే ఇంటికి పోయి. ఇప్పుడు అది కాదు, మీ ఇంటికి వచ్చి ఇస్తున్నాం మేము మండల హెడ్ క్వార్టర్. అది గ్రహించండి, అందరికి చెప్పండి, ఓకేనమ్మా? సరే.